Hi friends, welcome back to my channel S V A ladies tailor. ఇది వచ్చేసి boat neck blouse. Boat neck blouse తోటి మనము నార్మల్గా రౌండ్ రౌండ్ నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీ మెథడ్లో ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్చింగ్ చేశాను, పోట్లీ బటన్స్ పెట్టి. ఇప్పుడు వాళ్ళకు వచ్చేసి రౌండ్ నెక్ పెట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు. రౌండ్ నెక్తో ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఖర్చుల కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను, బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను దగ్గర మార్క్ చేస్తున్నాను. చెస్ట్ వచ్చేసి లెవెన్, పదకొండు, పదిహేను దగ్గర ఒక మార్కు చేసాము కదా, ఇక్కడ లెవెన్ దగ్గర ఒక మార్కు చేసాము కదా. ఈ రెండుని ఒక బాక్స్ మాదిరిగా ఫస్ట్ ఒక లైన్ అనేది గీసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఒక బాక్స్ మాదిరిగా అయితే లైన్ గీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి వీపు వీపు భాగం వచ్చేసి ఫోర్ ఉంది, ఫోర్ తీసుకుంటున్నాను. ఫోరు ఖర్చులు తోటి ఫోర్ అండ్ హాఫ్ అంటే నాలుగున్నర, నాలుగున్నర అనేది తీసుకుంటున్నాను చూడండి. నాలుగున్నర తీసుకున్నాను వీపు భాగం వచ్చేసి. ఇప్పుడు ఇది బోట్ నెక్ కదా, ఇప్పుడు వచ్చేసి మనం normal normal cutting round neck అనేది కట్ చేసుకుంటున్నాము. నార్మల్ వచ్చేసి రెండున్నర, రెండున్నర తీసుకోవాలి. నెక్ వచ్చేసి రెండున్నర దగ్గర ఒక మార్కు చేశాను చూడండి, ఒక బాక్స్ మాదిరిగా. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ అనేది తీసుకున్నాను నేను వీప్ అనేది. ఇక్కడ వచ్చేసి రెండున్నర నెక్ వచ్చేసి, షోల్డర్ వచ్చేసి త్రీ, షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకొని చంక డౌన్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. ఈ రెంటికి ఒక లైన్ మార్క్ అనేది గీసుకోవాలి. చూసారు కదా, సిక్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి.
వన్ ఇంచు లోతు అనేది తీసుకున్న తర్వాత ఇలా మార్కు చేసుకోవాలి. ఇలా మార్కు చేసుకోవాలి. వన్ ఇంచ్ అనేది లోతు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇది వచ్చేసి రెండున్నర నెక్ తీసుకున్నాం కదా, ఒక బాక్స్ మాదిరిగా గీసుకున్నాం కదా. రౌండ్ నెక్ రౌండ్ నెక్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. పొడవు అనేది పదిహేను పెట్టాను, చెస్ట్ లూజ్ అనేది లెవెన్ పెట్టాను. ఖర్చులు ఖర్చులతో పెట్టాను కదా, ఖర్చుల కోసం అయితే ఒక స్కేలు వన్ అండ్ హాఫ్ ఖర్చులతో అయితే లెవెన్ పెట్టాను. ఖర్చులు పోగైతే వన్ అండ్ హాఫ్ ఖర్చులకు తీసేయాలి. చంక డౌన్ వచ్చేసి సిక్స్ పెట్టాను. ఇక్కడ వన్ ఇంచు లోతు పెట్టుకొని ఇలా రౌండ్గా గీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టాను. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు బోట్ నెక్ బ్లౌజ్ తోటి. Normal blouse cutting, round neck blouse cutting. ఇప్పుడు అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి రౌండ్గా తీస్తున్నాం. చూసారు కదా ఎలా కటింగ్ చేశాను. ఇప్పుడు మనకి రౌండ్ నెక్ అనేది చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, రౌండ్ నెక్ అనేది డీప్గా చాలా బాగా వచ్చింది రౌండ్ నెక్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఇట్లా మూడేళ్ళు మల్ మర్చుకున్నామంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. మూడేళ్ళు మర్చుకున్నామంటే చూసారు కదా, క్రాస్గా వేసుకోవాలి. మనం క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి. ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంగా అన్నీ ఇలా గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ గీసాను. ఇక్కడ చంక భాగంలో కొద్దిగా డౌన్ అనేది, లోత్ అనేది కంపల్సరిగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా అంటే ఇదేనే. చంక దగ్గర ఇది తీసుకోకుండా కుట్టామంటే మనకి కంపల్సరిగా ముడతలు అనేవి వస్తాయి. మనము ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ చూసారు కదా, ఫ్రంట్ నెక్ ఇక్కడ వచ్చేసి ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా ఇలానే తీసుకోవాలి. ఇవనేది ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా చూసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది సరిగా కుదరదు. ఇక్కడ కొద్దిగా లోతు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి ఆది బ్లౌజ్ తోటి. ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఖర్చులకి కొంచెం మొదలు పెట్టాలి.
బ్లౌజ్ పీస్ వచ్చి ఇది వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్కి వచ్చేసి, మనము ఈ వర్క్ ఎంత వరకు ఉందో అంతవరకు పెట్టమన్నారు కస్టమర్ వచ్చేసి. ఇంతవరకు అయితే తీసుకుంటున్నాను ఖర్చులు పోగా. ఇలా ఒక వంపులాగా గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టెన్ ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసి టెన్ ఉంటే ఇక్కడ వచ్చేసి ఎయిట్ తీసుకోవాలి. ఎయిట్ ఎయిట్ తీసుకుంటే మనకు ఖర్చులతోటి సరిపోతుంది చంక డౌన్ అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు. చూసారు కదా, హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. చాలా ఈజీగా అంటే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. బోట్ నెక్ బ్లౌజ్ తోటి నార్మల్ కటింగ్ ఎలా అనేది చూపించాను కదా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching video. Bye.